టుడే వ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో జరిగిన భోగి ఫెస్టివల్ అండి. బాగా జరిగింది. మీరు చేసుకుంటారా అని మీకు డౌట్ రావచ్చు. మరి నేను ఎలా చేసుకున్నాను ఏంటనేది ఈ వ్లాగ్లో ఉంటుంది, చూడొచ్చు. ఫుల్ వ్లాగ్ కనుక చూడాలి అంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను, మీరు ఎంచక్కా చూడొచ్చు. ఓకేనా? ఇది వచ్చేసి మినీ వ్లాగ్గా ప్లాన్ చేశాను అండి. ఇంటి ముందు ఉన్న ముగ్గులు అనమాట. సో అది ఓకేనా, బాగా జరిగింది. మా బుజ్జోడి ఫస్ట్ భోగి అనమాట. ఫుల్ వీడియో కనుక చూడాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, మీరు చక్కగా చూడొచ్చు. ఓకేనా? మంచి గివ్ అవే గిఫ్ట్స్ కూడా ఉన్నవి. అప్పుడే వచ్చేసావా? ఇక్కడేనా? ఓకే. సో ఫ్రెండ్స్ అదండి, బుజ్జిగాడు మాత్రం బాగా బయటకు వెళ్దామని గోల చేస్తున్నాడు అనమాట. ఇదంతా డీటెయిల్డ్గా వ్లాగ్లో ఉంది, మీరు ఎంచక్కా చూడొచ్చు. ఓకేనా? చిన్న షార్ట్ కూడా చేసేసాము. డింగ్ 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 అని చెప్పేసి ఇలా కొట్టేస్తున్నాడు. ఎందుకు కొడుతున్నాడు అనేది కూడా వ్లాగ్లో ఉంటుంది, అని చక్కగా చూడొచ్చు. ఓకేనా?